నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో ఎండాకాలం సెలవులైతే ఉన్నాయి. చాలామంది కువైట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉన్నారు. అలాగే మీరు ఏదైనా మీ కుటుంబం కోసం కొన్న విలువైన వస్తువులు ఏవైనా సరే కానీ కార్గో ద్వారా పంపించాలనుకుంటే కానీ యూసఫ్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించిన విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి చెప్పిన సమయం కంటే ముందుగానే మీ ఇంటికి చేరుస్తూ ఉన్నారు. అలాగే ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సోషల్ మీడియాలో ప్రస్తుతం ఒక news అయితే వైరల్ అవుతూ ఉంది. అంటే మనం చూసుకుంటే కానీ కువైట్లో ఎవరైతే ఆర్టికల్ 18 సూన్ వీసా కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్ దేశం వదిలి వెళ్ళాలంటే కానీ తమ యొక్క యజమాని నుంచి ఎగ్జిట్ పర్మిట్ అయితే పొందాల్సి ఉంటుంది. సాహెల్ యాప్ ద్వారా వాళ్ళైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇటీవల Public Authority for Civil Information తన యొక్క అధికారిక వెబ్సైట్ మరియు సాహెల్ అప్లికేషన్తో సహా ఆన్లైన్ సేవలు ఏవైతే ఉన్నాయో ఆగస్టు 20 ఈ రోజు నుంచి 22వ తేదీ వరకు మూసివేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఒక news అయితే పుకారు అయితే వైరల్ అవుతూ ఉందన్నమాట. దీంతో ఎవరైతే ఆర్టికల్ 18 వీసా కలిగిన వారు తమ దేశాలకు వెళ్ళాలంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎవరైనా సరే కానీ ఇప్పుడే మీరు ఎగ్జిట్ పర్మిట్ కోసం అప్లై చేసుకోవాలి, లేకపోతే ఈ యొక్క 3 రోజులు మీరైతే అప్లై చేసుకోలేరని చెప్పేసి ఒక news అయితే వైరల్ అవుతూ ఉంది. దీనికి సంబంధించి అధికారులు స్పష్టతనివ్వడం జరిగింది. అలాగే ప్రవాసులకు సంబంధించిన ఎగ్జిట్ పర్మిట్ ఏదైతే ఉందో, కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళే ఎగ్జిట్ పర్మిట్ ఏదైతే ఉందో దానిని Public Authority for Man Power అయితే జారీ చేస్తూ ఉందని చెప్పేసి Public Authority for Civil Information జారీ చేయదు. ఇప్పుడు Public Authority for Civil Information తన యొక్క అధికారిక వెబ్సైట్ మరియు సాహెల్ అప్లికేషన్లో తన యొక్క సిస్టమ్ను అప్డేట్ చేస్తూ ఉంది. Public Authority for Civil Information కు పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరు పుకార్లను నమ్మవద్దని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఎగ్జిట్ పర్మిట్ కోసం సాహెల్ అప్లికేషన్ ద్వారా ఎప్పుడైనా సరే కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. Public Authority for Man Power దాన్ని యజమానికి పంపించి యజమాని ఆమోదం పొందిన తర్వాత మీరు కువైట్ నుంచి బయలుదేరాల్సి ఉంటుంది. దయచేసి సోషల్ మీడియాలో వచ్చే పుకార్లను ఎవరూ నమ్మవద్దని కోరుకుంటూ ప్రస్తుతం ఈ యొక్క 2-3 రోజుల్లోనే ఈ యొక్క news వైరల్ అయిందనమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరికీ ఈ యొక్క విషయాన్ని తెలపండి. మీరు కువైట్ నుంచి ఇండియాకు వచ్చేందుకు ఎగ్జిట్ పర్మిట్ జారీ చేసేందుకు ఎటువంటి ఇబ్బందులు లేవు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.